ఇది చూడండి మా రౌడీ బిట్టుగాన్ని గార్డెన్లోకి రాగానే ఇన్నోసెంట్గా చిన్న పిల్లోళ్ళలాగా అయిపోతాడండి. ఆడుకుంటున్నాడు చూడండి ఎలా ఆడుతున్నాడు. నార్మల్గా అయితే మా ఇంటికి ఎవరు రావాలంటే భయపడతారండి, అంత రౌడీగాడు వీడు. కానీ ఇక్కడికి వస్తే ఎంత సాఫ్ట్గా ఉన్నాడు చూడండి. వీడి గురించి నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి. వీడికి ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం, అందుకని గార్డెన్కి వస్తే ఇలా సాఫ్ట్గా అయిపోతాడు. యానిమల్స్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో వీడు చేసే అరాచకాలను మేము భరిస్తున్నామండి. అందరూ మంచి డాగ్ని చాక్కోవచ్చు కదా అంటారండి. వీడు గార్డెన్లోకి ఒక్క ఎలుకను కానీ పంది కుక్కను రానికుండా అటాక్ చేస్తుంటాడండి. ఈ విధంగా నాకు కొంచెం హెల్ప్ కూడా చేస్తున్నాడు. నెక్స్ట్ ఈ వీడియోలో వెజిటబుల్ హార్వెస్ట్తో పాటు కొన్ని విషయాలు కూడా షేర్ చేశానండి. అందువల్ల మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మన సంక్రాంతి రోజు ఎక్కువ కూరగాయలు హార్వెస్ట్ చేశానండి. ఆ వీడియో మీకు అప్లోడ్ చేశాను, మీరు చూస్తుంటారు. ఇప్పుడు వెంటనే 1 వీక్ అంతా మళ్ళీ కూరగాయలు హార్వెస్ట్ రెడీ అయ్యాయి. ఇప్పుడు అవి కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే లాంగ్ బీన్స్ హార్వెస్ట్ చేస్తానండి. ఇవి హార్వెస్ట్ చేస్తా వీటి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ లాంగ్ బీన్స్ని అన్ని సీజన్లు చాలా ఈజీగా పెంచుకోవచ్చు, బాగా కాస్తాయండి ఇవి. వారం ముందే హార్వెస్ట్ చేశానండి. ఇప్పుడు చూడండి ఇంకా చాలా ఎక్కువ వచ్చాయి. కొంచెం పందిర్లు కట్టి ఇలా అల్లిచ్చేసామంటే మనకి విపరీతంగా కాపు వస్తుంది. అలాగే ఈ మొక్కలకి స్టార్టింగ్ స్టేజ్లో పెరిగేటప్పుడు ఏమైనా ఆకులకి ఇన్ఫెక్షన్స్ లాంటివి వస్తుంటాయండి. అప్పుడు వెంటనే చేతులతో ఈ ఆకుల్ని తొలగించేసేయాలి మనం. ఇది చూడండి, 100 రూపీస్ బ్లాక్ టబ్లో 10 మొక్కలు పైనే పెట్టానండి నేను. అయినా నాకు బాగానే కాస్తున్నాయి కదా చూడండి. రీసెంట్గా ఈ long beans harvest short video ఒకటి పెట్టున్నానండి. అందులో ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేస్తున్నారు, ఒక్క టబ్బులో 10 మొక్కలు పెట్టారా అని. అందుకని ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. 100 రూపీస్ బ్లాక్ టబ్బులో 10 మొక్కలు మనం ఈజీగా పెంచుకోవచ్చు. అయితే మనం హెల్తీ పాటింగ్ మిక్స్ ఇస్తే ఇలా ఈల్డింగ్ బాగా తీసుకోవచ్చండి. వీటికి ఎఫిడ్స్ కానీ స్పైడర్ మైట్స్ కానీ ఎక్కువగానే అటాక్ అవుతాయండి. వీటిని స్టార్టింగ్లోనే మనం వాటర్తో ఫోర్స్గా కొట్టి తొలగించేయాలండి. అప్పటికి కంట్రోల్ కాలేదనుకోండి, నీమ్ ఆయిల్లో కొన్ని డ్రాప్స్ లిక్విడ్ హ్యాండ్ వాష్ కలపాలి. అప్పుడు ఈ మొక్క మొత్తం తడిచే విధంగా బాగా స్ప్రే చేయాలి. ఇలా వారానికి 1-2 సార్లు చేస్తుంటే బాగా కంట్రోల్ అవుద్దండి.
చూడండి ఎన్ని వచ్చాయి, ఈసారి ఎక్కువ వచ్చాయి.
ఈ మొక్కలు నాటిన 3-4 వారాలకంతా వెంటనే పూతొచ్చి ఇలా కాయలు కూడా బాగా ఫాస్ట్గా వచ్చేస్తాయండి. లేతగున్నప్పుడే త్వరగా కోసేయాలండి, లేకపోతే ఇలా ముదిరిపోతాయి. ఇవి నేను కొన్ని సీడ్స్గా నెత్తిపెట్టాను.
వంకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయి వంకాయలు, గుత్తులు గుత్తులు ఉన్నాయి చూడండి.
ఇలా వంకాయలు పాట్లో కూడా గుత్తులు గుత్తులుగా కాయాలంటే మనం మంచి ఎరువులతో పాటు 3G cutting ఖచ్చితంగా చేయాలండి. వీటికి పూత స్టేజ్లో కాల్షియం లోపం లేకుండా చూసుకుంటే పూత కూడా రాలిపోకుండా ఉంటుంది. సో మనకి పూత రాలుతూ ఉంటే ఖచ్చితంగా పుల్లటి మజ్జిగని స్ప్రే చేయాలండి.
గ్రీన్ వంకాయలు కూడా ఉన్నాయి,
అప్పుడు పూత రాలేదు కంట్రోల్ అవుద్ది, కాయ కూడా మంచి సైజులో వస్తుందండి.
చిన్న చిన్నవి ఉన్నాయి, కోసేస్తాను. తెల్ల వంకాయ వస్తుంది చూడండి.
బయట పుచ్చులు వస్తాయని వంకాయలకు మందులు ఎక్కువ కొడతారండి. అందుకని ఇంట్లోనే మనం 1-2 ప్లాంట్లు వేసుకుని ఇలా వంకాయలు బాగా కాస్తాయి. అందుకని ఇంట్లో మనం ఆర్గానిక్గా ఇలా వంకాయల్ని ఫ్రెష్గా ఉండేటట్టు పండించుకోవచ్చు.
ఇది ఇక్కడ గ్రీన్ వంకాయ పెద్ద గట్టిగా ఉంది.
నెక్స్ట్ ప్యూర్ వైట్ వంకాయలు కూడా కొన్ని కాస్తున్నాయండి. ఇప్పుడు ఆ వంకాయలు కూడా తెంపుకుంటామండి. ఈ వంకాయలు నార్మల్ వంకాయల కన్నా అంత టేస్ట్ గొప్పగా ఏం లేవండి, కానీ చూసేదానికి భలే అందంగా కనిపిస్తున్నాయి చూడండి. నైట్ టైం అయితే ఇంకా బల్బుల్లాగా భలే మెరుస్తా చాలా బాగా అందంగా కనిపిస్తాయి.
వచ్చాయి
ఇప్పుడు వంకాయలన్నీ కూడా కోసేసాను.
ఫ్రెష్గా లేతగా ఉన్నాయి చూడండి. వంకాయలు అలసందలు ఎన్ని వచ్చాయి చూడండి. గోంగూర కూడా ఉంది, బజ్జీ మిరపకాయలు కూడా ఉన్నాయి కొన్ని.
ఈ వెరైటీ మిరపకాయలు బజ్జీ వేస్తే బాగా కారం అనిపించాయండి. అందుకని కూరల్లో కూడా వేసుకోవచ్చు వీటిల్ని.
తాగ్గానే వచ్చేసింది, ఇది కోస్తుంది. ఇంకా పెద్దవి అవుతాయి ఎందుకు తర్వాత చిన్న చిన్న పిండిలు ఉన్నాయి చూడండి. దీన్ని చూపించండి. ఇది ఇక్కడ కూడా ఉంది మిరపకాయలు. ఇది ఇక్కడ ఇవి కూడా కోసేస్తున్నా.
అది కోసి, ఆ రెండు కోసి.
ఇప్పుడు పాత గోంగూర మొక్కలన్నీ ముదిరిపోయి ఉంటే అవన్నీ తీసేసి కొత్తగా ఫ్రెష్గా వేశానండి.
ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది.
ఇప్పుడు మంచు బాగా కురుస్తుంది కాబట్టి మనం ఆకుకూరలు ఈజీగా పెంచుకోవచ్చండి. మంచు కాలంలో ఫ్రెష్గా ఎంత బాగుందో చూడండి గోంగూర. మన టెర్రస్ మీద గోంగూర ఇలా వేసుకున్నప్పుడు మొక్కను మొత్తం పీకవాకండి, మధ్యలోకి ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేస్తే మళ్ళీ ఫ్రెష్గా ఏపుగా పెరుగుతాయండి. అందుకని ఈ విధంగా కట్ చేసుకోవాలి మనం. లేకున్నా ఆకుల వరకు కట్ చేసినా సరిపోద్దండి.
మీకు ఇంకొక ఆకు చూపిస్తాను చూడండి. ఇది కామన్ చాకు, కాసాక్ అంటారు, మా పక్క కాసాక్ అంటాము, కామన్ చాకు అండి ఇది. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. బి కాంప్లెక్స్ ఎక్కువగా ఉంటుంది, నోటిపూత కూడా చాలా మంచిదండి. కడుపులో పుండున్న నోటిపూతుంటే దీన్ని 2 ఆకులు తీసుకొని పరకడుపుగా నవ్వులేస్తే పుండు త్వరగా తగ్గిపోద్దండి, అల్సర్లన్నీ బాగా తగ్గుతాయి. చూడండి ఆకు ఎట్లా ఉందో. దీనికి నల్లటి కాయలు కూడా వస్తాయండి, పండ్లు నల్లగా అయిపోతాయి పండ్లు. ఇవి తింటే కూడా చాలా బాగుంటాయి, తీయ పుల్ల పుల్లగా.
ఈ కాసాక పండ్లు ఈ విధంగా ఉంటాయండి. ఇవి తినేదానికి తీయగా పుల్లగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తమిళనాడు సైడ్ అయితే స్టోర్స్లో ఈ పండ్లను డ్రై చేసి కూడా అమ్ముతారండి. వీటిల్ని పులుసుల్లోకి వేస్తే చాలా బాగుంటుంది టేస్టు. నేను తినున్నానండి చాలాసార్లు, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ దీన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కామన్ చాక్ అని పిలుస్తారు. ఈ ఆకు చూసేదానికి పచ్చిమిర్చి ఆకులాగా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ కూడా అలాగే ఉంటాయండి కొంచెం, కాకపోతే ఈ ఫ్లవర్స్ కొంచెం చిన్నగా ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇది మన ఇంట్లో అందరం తప్పకుండా పెంచుకోవాల్సిన మొక్కే అండి. ఇది ఒక్కసారి మన గార్డెన్లో వేసుకుంటే చాలండి, అదే సీడ్స్ పడి వస్తూ ఉంటుంది. పెద్ద కేర్ ఏం తీసుకోవాలేదండి దీనికి మనం. వీటికి లైట్గా అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ కూడా అటాక్ అవుతాయండి. అప్పుడు మనం స్టార్టింగ్లోనే వీటిని కంట్రోల్ చేసేసుకోవాలి. ఇవి పాట్లో కన్నా నేల మీద వేస్తే బాగా ఏపుగా పెరుగుతాయండి. ఇప్పుడు కొన్ని చెర్రీ టమాటాలు కూడా ఉన్నాయండి, ఆ వాటిని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ చెర్రీ టమాటా ప్లాంట్స్ కూడా బాగా హైట్గా పందిరి మొక్కల్లాగా అల్లుకుపోతున్నాయండి. ఇవి ఈ సీజన్లో బాగా కాస్తాయండి. ఈ టేస్ట్ కూడా బాగుంటాయి, నాకు చాలా బాగా నచ్చాయి. అందుకని అన్ని కర్రీస్కి వాడుతూ ఉంటాను నేను. చూడండి ఇంచుమించు 6 ఫీట్కి వెళ్ళిపోయింది. ఎంత హైట్గా వచ్చేసింది చూడండి. దీన్ని సపోర్ట్గా పందిరి కూడా వేశాను నేను. ఇప్పుడు కొన్ని పందిరి చిక్కుళ్ళు కూడా ఉన్నాయండి, వాటిని కూడా కోసేస్తున్నాను.
దగ్గరకు వచ్చి చూపించండి.
ఈ చిక్కుడు జాతి మొక్కల్ని అంతర పంటగా కూడా వేసుకోవచ్చండి మనం. సో మనకి లాంగ్ బీన్స్ లాంటి చిక్కుడు జాతి అన్నింటిలో నైట్రోజన్ ఫిక్సేషన్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఈ మొక్కలు న్యాచురల్గా నైట్రోజన్ తీసుకుంటాయండి. కాబట్టి వీటికి ఎక్స్టెన్షనల్గా ఎటువంటి నైట్రోజన్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఇవ్వనవసరం లేదనుకుంటానండి.
గట్టిగా అయిపోయినట్టుంది కదా. వద్దులే, అంటిస్తాను, సీడ్స్ ఉంటుంది. అక్కడ దాంట్లో పోయి పడి చూపించు.
ఇప్పుడు చూపిస్తారండి మా మిద్దె తోటలో ఎంత హార్వెస్ట్ వచ్చిందో. ఈ విధంగా మనందరం ఇంట్లోనే ఆర్గానిక్గా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ పండించుకొని టేస్టీగా హెల్తీగా ఫుడ్ తినాలని కోరుకుంటున్నానండి. చూసారు కదా, వారం తిరక్క ముందే మళ్ళీ ఇంత హార్వెస్ట్ వచ్చింది.
చూడండి ఎన్ని హార్వెస్ట్ వచ్చిందో. గోంగూర, పచ్చిని.
ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ముఖ్యంగా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.